బంగారాన్ని ఇష్టపడింది ఎవరు? దేశంలో బంగారం ధర పెరిగింది. శుక్రవారం 10 గ్రాముల బంగారం ధర 1,10,000 రూపాయలు ఉండగా, శనివారం నాటికి 40 రూపాయలు పెరిగి 1,50,000కి చేరింది. శుక్రవారం కిలో వెండి ధర 1,10,470 ఉండగా, శనివారం నాటికి 470 పెరిగి 1,10,940గా ఉంది. హైదరాబాద్లో 10 గ్రాముల బంగారం ధర 1,50,000 రూపాయలు, కిలో వెండి ధర 1,10,940. అన్నట్టు మీకు తెలిసి 10 గ్రాముల బంగారం ధర ఎంత ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మొట్టమొదటిసారిగా మీరు బంగారం కొన్నప్పుడు ఉన్న 10 గ్రాముల ధర అది ఏ సంవత్సరంలో కూడా చెప్పండి. సరిగ్గా 100 ఏళ్ల క్రితం 1925లో బంగారం ధర చాలా తక్కువగా ఉండేదట. 1925లో 10 గ్రాముల బంగారం ధర కేవలం 18 రూపాయల 75 పైసలు మాత్రమే. 100 సంవత్సరాల్లో 100 వేలను దాటింది బంగారం ధర. అది బంగారం గొప్పతనం.